BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
అవును, వాళ్ళిద్దరూ లవర్స్. చాలా కాలం నుంచి పీకల్లోతు ప్రేమలో మునిగి తేలుతున్నారు. అయితే ఇదే జంట ఇటీవల మెట్రో ఎక్కారు. ఇంతటితో సరిపెట్టుకోకుండా కాస్త శృతిమించి ప్రవర్తించారు. అవును, నలుగురిలో ఉన్నామన్న సోయి కూడా లేకుండా రొమాన్స్లో మునిగి తేలుతూ పాడు పనికి తెరలేపారు. వీరి చేసే పని చూడలేక మెట్రోలో ఉన్న ప్రయాణికులు తలలు తిప్పుకున్నారు. ఇక ఇదే వీడియో ఇప్పుడు వైరల్గా మారుతుంది. దీన్ని చూసిన నెటిజన్స్ అయ్ బాబోయ్ ఇదేం పని బ్రో అంటూ కామెంట్ చేస్తున్నారు. ఇంతకు ఈ ఘటన ఎక్కడ జరిగిందనేదే కదా మీ ప్రశ్న. అయితే ఈ వీడియో చూసేయండి. అది బెంగళూరు మెట్రో. నిత్యం ప్రయాణికులు రాకపోకలు జరుపుతుంటారు. దీంతో అన్ని మెట్రో స్టేషన్లు ఎప్పుడూ రద్దీగా ఉంటుంటాయి. అయితే ఇటీవల ఓ ప్రేమ జంట ఓ చోట మెట్రో ఎక్కారు. ఎంతవరకు బాగానే ఉంది. కానీ అందరి ప్రయాణికుల్లా ఈ లవర్స్ మెట్రోలో సైలెంట్గా ఉండిపోలేదు. ఏకంగా రొమాన్స్లో మునిగి తేలుతూ అందరి ముందే హగ్లు ముద్దులతో రెచ్చిపోయారు. అరే, మెట్రోలో నలుగురు ఉన్నారన్న సోయి కూడా లేకుండా బరి తెగించి ప్రవర్తించి అందరి ముందే పాడు పనికి తెరలేపారు. వీరు చేసే ఆ పని చూడలేక కొందరు ప్రయాణికులు తలలు తిప్పుకుంటే మరికొందరు మాత్రం చీచీ నలుగురిలో ఇదేం పని అంటూ అసహ్యించుకున్నారు. అయితే వీరు చేసింది చూసి ఓ యువకుడికి మాత్రం చిర్రెత్తుకొచ్చింది. దీంతో వెంటనే తన సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నాడు. ఇక ఇదే వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ బెంగళూరు మెట్రో అధికారులతో పాటు పోలీసులకు ట్యాగ్ చేశాడు. దీంతో ఈ వీడియో వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కోలా కామెంట్ చేస్తున్నారు. నలుగురు ఉన్న చోట ఇదేం పని బ్రో అంటూ రాసుకొచ్చారు. అరే, మెట్రోలో నలుగురు ఉన్నారు, పద్ధతిగా ఉందామనుకోకుండా ఇలా పాడు పనికి తెరలేపారు. హగ్గులు ముద్దులతో గలీజ్గా బిహేవ్ చేశారు. చూడ్డానికి ఏదోలా ఉన్న ఈ వీడియో పైన నెటిజన్స్ ఫైర్ అవుతున్నారు. ఇలాంటి వారిపై కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. చూసారుగా, మెట్రోలో చేసిన ఈ లవర్స్ పనిపై మీరెలా స్పందిస్తారు? మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.